రైతులకు నమస్కారం. బురకాయలకోట హై స్కూల్ ఆపోజిట్ ఇది వచ్చి కుప్పంకి బోల్ సిస్టమ్ జల్లీల్లో బోల్ సిస్టము రెండు జల్లీళ్ళు బోల్ సిస్టమ్ వస్తాయి. ఏమంటే మీరు బిగించుకునేటప్పుడు కాళ్ళు ఈ పీస్ ఇట్లా లోపలికి కూడా ఉండాల, ఈ పీస్ ఆపోజిట్ ఉండాల. ఆపోజిట్ ఉంటే మీకు కరెక్ట్గా వస్తాయి సెట్టింగ్, బోల్ట్లు కరెక్ట్గా సెట్ అవుతాయి అవి. చూడండి ఇట్లే ముందర అంతే ఆపోజిట్ రెండు లోపలికే ఉండాల. ఈ కాళ్ళు పెట్టే కాళ్ళు ఈ చేయి పట్టుకు ఎత్తేటివి లోపలికే ఉండాల. అట్లా తెలియకపోతే మీకు ఇక్కడ పాయింట్ పెట్టినాం చూడు, బిల్డింగ్తో టాకా, ఈడో టాకా పెట్టాం, ఈడో టాకా పెట్టాం గుర్తు ఇట్లా. దీనికి అంతే చూడండి. ఇది అది అయిపోయింది జల్లిడి, ఇది సాయంత్రం వరకు అయిపోతుంది. రేపు తెల్లారితే ఎత్తిస్తాం ఇది కుప్పంకి. ఇది అంటే బోల్ట్ మీకు గుర్తు లేదు. ఈడో ఈడో టాకా పెట్టాం వెల్డింగ్ పిసురు గుర్తు, ఈడో గుర్తు గుర్తు మీకు అంతా దీనికి చూడండి. బోల్ట్ సిస్టమ్ రెండు జల్లీలు చూడండి. కాలు ఇట్లా తీయచ్చు, బయట వస్తుంది. ఇట్లే కూర్చొని పెట్టేది మళ్ళీ కాళ్ళు కాళ్ళు కూర్చునేది అది ఆ పీస్ ఆ పక్కే పోవాలి, మనం చేయబట్టుకునేది లోపల పక్కే ఉండాలి. అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఓకే.